Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ బీజేపీకి కొత్త నాయకుడు వస్తున్నారా, నూతన బాస్ వస్తున్నారని ప్రస్తుత లీడర్ను క్యాడర్ లైట్ తీసుకుంటుందా? ప్రస్తుత అధ్యక్షుడిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా బిజీగా ఉండడంతో తామేం చేసినా అడిగేవారు లేరని కమలం పార్టీ నేతలు అనుకుంటున్నారా? తెలంగాణ కాషాయ దళానికి రథసారథిగా బాధ్యత వహించేదెవరు? రాష్ట్ర కమల వనంలో ఏం జరుగుతుంది? తెలంగాణ బీజేపీలో నేతల తీరు చాలా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి ఓవైపు కేంద్ర మంత్రిగా, ఇంకోవైపు పార్టీ రథసారథిగా బాధ్యతలు నిర్వ నిర్వహిస్తున్నారు. సో మొన్నటి వరకు కశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జిగా వ్యవహరించి బిజీ బిజీగా ఉన్నారు ఆయన. ఈ నేపథ్యంలో తెలంగాణలోని పార్టీ నేతలపై ఆయన సరైన ఫోకస్ పెట్టట్లేదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఈ విషయం అధిష్టానానికి కూడా తెలుసు. దీంతో ఇటు క్యాడర్తో పాటు అటు లీడర్స్ కూడా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని లైట్ తీసుకుంటున్నారని ఎప్పుడు ఎప్పటి నుంచో. సో అందుకే రాష్ట్ర నాయకత్వం నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలు ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు డుమ్మా కొడుతున్నారనే వార్తలు కూడా ఉన్నాయి. సో పార్టీ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి నేతృత్వంలోని కొన్ని కార్యక్రమాలు నిర్వహించినా అందులో పాల్గొనే వారి సంఖ్య కూడా చాలా తక్కువగా ఉండటం కమల్నాథుల్లో ఆందోళన కలిగిస్తుంది. సో KCR పాలనా వైఫల్యాలను ఎండగడుతూనే ప్రస్తుత Congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల వైఫల్యాలపై పోరాటాలు చేస్తున్న కిషన్ వెంట వచ్చేవారు మాత్రం నానాటికి తక్కువ అవుతున్నారు. సో హైడ్రా, మూసి ప్రక్షాళనతో పాటు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత వంటి అంశాలపై కీలక సమావేశాల్లో పార్టీ నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు డుమ్మా కొడుతున్న తీరు కమలం పార్టీ చర్చనీయాంశంగా మారింది. సో రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి మరో గౌరవం కూడా ఉంది. తప్పు చేసిన నేతలను ఆయన కనీసం మందలించే స్వభావం కాదనే పొగడ్తలు కూడా ఉన్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం చేసేవి చేస్తుంటారనే విమర్శలు కూడా ఉన్నాయి. పార్టీ వ్యతిరేక చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలనే క్రమశిక్షణ కమిటీ నివేదికలను కూడా అందరి ముందు పక్కన పెట్టేస్తారట ఆయన. కానీ చేసేవి తెలియకుండా చేస్తారని టాక్ కూడా ఉంది. అలా అని పనిచేసిన కార్యకర్తలను ప్రశంసించి వెన్ను తట్టి ప్రోత్సహించిన సందర్భాలు కూడా తక్కువేనని చర్చ కింది స్థాయి క్యాడర్లో ఉందట ఈ అభిప్రాయం. సో తెలంగాణ బీజేపీ సారథిగా కిషన్ రెడ్డి నేతలను, క్యాడర్ను సర్ది చెప్పి పని చేయించుకుని వదిలించుకుంటారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. దూకుడుగా ముందుకు వెళ్తున్న యువమోర్చా, మహిళా మోర్చా నేతలను సైతం తన అనుమతి లేకుండా ఎలాంటి కార్యక్రమాలు చేయవద్దని సూచించినట్టుగా పార్టీలోని చర్చ సాగుతుంది. దీంతో అధ్యక్షుడి తీరుపై కొందరు బహిరంగంగానే చర్చించుకుంటున్నారనే టాక్ నడుస్తుంది. ముఖ్యంగా కిషన్ రెడ్డి వ్యవహారంలో యువనేతలు ఆందోళన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రజల్లో పేరు తెచ్చుకోవాలంటూ వివిధ కార్యక్రమాలు, పార్టీ తరపున పోరాటం చేయాల్సిన సమయంలో తమను ఎదగనివ్వటం లేదనే కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. సో మొన్నటి వరకు తెలంగాణలో బలంగా ఉన్న పార్టీ సడన్గా వీక్ అయిపోవడానికి ఇలాంటి కా నిర్ణయాలే కారణమనే వాదనలు కూడా ఉన్నాయి. దక్షిణాదిలో తెలంగాణపై కేంద్ర నాయకత్వం దృష్టి సారించిన జనంలోకి వెళ్లే అవకాశం రావడం లేదని కొందరు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ క్యాడర్ను ఉత్సాహపరిచేందుకు ప్రధాని మోడీ కూడా రంగంలో దిగారు. తెలంగాణలోని కీలక నేతలతో సమావేశమై దిశానిర్దేశం కూడా చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉన్న టీ బీజేపీ చీఫ్ సరైన గైడెన్స్ ఇవ్వడం లేదని కొందరు బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారట. సో లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటాలని క్యాడర్లో జోష్ ఉన్నా అందుకు రాష్ట్ర నాయకత్వం తీరు నిరుత్సాహపరుస్తుందని కొందరు ఆరోపిస్తున్నారు. సో గతంలో బండి సంజయ్ను అధ్యక్ష పదవి నుంచి ఉన్న పళంగా తప్పించి కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించడం పైన సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి.
అందులో భాగంగానే రాష్ట్ర బీజేపీకి కొత్త బాస్ రాబోతున్న తరుణంలో కిషన్ రెడ్డిని, ఆయన లీడర్షిప్ను పార్టీ నేతలతో పాటు క్యాడర్ కూడా లైట్ తీసుకుంటుందనే చర్చ బలంగా నడుస్తుంది. మరికొన్ని రోజుల్లో రాష్ట్ర బీజేపీకి కొత్త రధసారథి రానున్నారు. ఇప్పటికే సంస్థాగత ఎన్నికల ప్రక్రియ మొదలైంది. వచ్చే నెలాఖరుకు లేదా కొత్త సంవత్సరం మొదటి వారానికి కొత్త అధ్యక్షుడు ఎవరని దానిపై స్పష్టత రాను రానుంది. సో ఈటెల, బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళ ముగ్గురులో మళ్ళీ ఎవరికి ఇస్తే బాగుంటుందో మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.